భిక్షాందేహి చ పార్వతి. తన ఇంటికి పరమశివుడే, సాక్షాత్తు భగవంతుడే తన ఇంటికి జోలె పట్టుకొని అడుకోవడానికి వచ్చిన పరమశివుడిని చూసి పార్వతీదేవి పరవశించి తన స్వాస్థాలతో వండిన నైవేద్యాన్ని భగవంతుని స్వరూపంగా భావించి తనకి పంచభక్ష పరమాణాలతో తన కడుపుని నింపడం జరుగుతుంది. ముల్లోకాల్లో జరిగిన ఈ సంఘటన కలియుగంలో కర్మ సంబంధితమైన మానవులకందరికీ కూడా కర్మలు తొలగించుకోవడానికి సకల శాస్త్రాలు నివేదించిన అంశం ఈ కర్మ. ఏదైతే మనము ఈ సమస్త ప్రజలకి అన్నదానం చేస్తామో, అన్న వితరణ చేస్తామో, దాని ద్వారా మానవులు పడే క్షోభ, దుఃఖము అన్నీ కూడా పటాపంచలు అయిపోయి ఈ పాపకర్మాలన్నీ కూడా తొలగిపోయి ఆ కుటుంబానికి స్వస్థత చేకూరి పుణ్యఫలం లభించే అవకాశం ఉంది, లభిస్తుంది కూడా. దీనికి ఆస్కారంగా మనం ఒక ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. ఈ భారతదేశంలో శ్రీమంతులుగా చెప్పబడే అంబానీ, అంటే రిలయన్స్ అంబానీ వాళ్ళ కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళ ఇంట్లో మొన్న జరిగిన వేడుకను మీరు బాగా గమనించండి. దేశ సంపన్నులకందరికీ కూడా, దేశ సంపన్నుల్లో ఉండే అన్ని వర్గాలకు కూడా వాళ్ళు ఆహ్వానించి మంచి మంచి భోజనాలతో వాళ్ళకు అక్కడున్న వాళ్ళతో సపర్యలు చేసిన తరువాత నెక్స్ట్ బంతిలో నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజానికానికి సాధారణ ప్రజానికానికి కూర్చోబెట్టి బాగా అబ్జర్వ్ చేయండి. మొదటి బంతిలో సమస్త ధనవంతులకి కూడా అక్కడ సపర్యలు చేసే పని వాళ్ళతో సపర్యలు చేయించారు. కానీ నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజలకి సాధారణ ప్రజలకి అంబానీ కానీ తన భార్య నీతు అంబానీ కానీ తన స్వాస్థాలతో, అట్లాగే వాళ్ళ కొడుకు పెళ్ళి, అతని పేరు సారీ మర్చిపోయిన, అతని పెళ్ళి, నెక్స్ట్ తన భార్యతో, ఈ నలుగురు కుటుంబ సభ్యులు కలిసి ఈ మొత్తం బంతిలో అట్లా కూర్చున్న సాధారణ ప్రజలకి సేవ చేశారనమాట, వాళ్ళ స్వాస్థాలతో వండుకుంటా. అట్లాగే మనం గుడులలో కూడా చూస్తూ ఉంటాం, ప్రజలకి భగవంతుడి ముందు అందరూ సమానమే. తిరుపతి కొండ ఈరోజు మనకు మంచి వేదిక. తిరుమలలో మనం చూస్తూ ఉంటాం అన్నప్రసాద వితరణలో మన పక్కన కోటీశ్వరుడు ఉన్నా అటు పక్కన బిచ్చగాడు కూడా ఉండొచ్చు, పూర్తిగా తిండికి నోచుకోలేని వాడు కూడా ఇటు పక్క కూడా ఉండొచ్చు. ఇట్లా సమస్త ప్రజలందరూ కూడా ఒకే చోట కూర్చొని చేసేదే భోజనం. అయితే ఇప్పుడు వినాయకుని మండపాలలో మనము నిర్వహించే అన్నదానాలలో దయచేసి చెప్తా ఉన్నా, మొదలు వీలే తినాలి అనే దానికి మీరు ఆస్కారం ఇవ్వకూడదు. అందరూ తినాలి అనే దానికి ఆస్కారం ఇవ్వాలి. అందరూ తినాలి, భోజనానికి అందరూ రావాలి, అందరూ రావాలి, అందరూ ఒకే చోట తినాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన కర్మలను తొలగించుకునే భగవంతుడి ముందు అందరూ సమానమని చాటి చెప్పాలి. ఈ ఈ ఏదైతే మనం ఈ సాంప్రదాయం ఉందో ఇంకా రాబో తరాలకు కూడా మనం తీసుకెళ్లాలని తెలియజేస్తూ అట్లాగే బాగా చెప్తా ఉన్నారు. అంటే మీరు బాగా ఆలోచన కూడా చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే, కొన్ని అంటే అందరూ చేస్తారని కాదు, కొన్ని చోట్ల గమనించిన అంశాలు, బీద వాళ్ళు రాగానే వాళ్ళకు ఒక లైన్ పెట్టడం, అంటే పేదవాళ్ళు రాగానే వాళ్ళకు ఒక లైన్లో పెట్టడం, బాగా ఇట్లా ఇట్లా ఒక షోపుటప్ షోపుటప్ ఉన్న తెల్ల అంగి తెల్ల అంగి కద్దరు చొక్కలు, కద్దరు పాయింట్లు, వీళ్ళకు ఒక సపరేట్ లైన్. ఇది కాదు అన్నదానం. అన్నదానం అంటే అసలు ఇది కానే కాదు. ఒకవేళ ఇది చేసినా మీకు ఇంకా దరిద్రము, అసలు వంద శాతం పాపం తగులుతుంది. వంద శాతం చేసే వాళ్ళకి అందరికీ కూడా వంద శాతం తగులుతుంది. అన్నదానం దాంట్లోనే ఉంది, అక్కడ తారతమ్యాలు లేవు. గొప్ప ధనిక బీద అన్న తారతమ్యాలు లేవు. సమస్త ప్రజలు ఏకం, సమస్త ప్రజలు ఒక్కటే, భగవంతుడి ముందు అందరూ సమానమే. ఈ డబ్బులున్న వాళ్ళకు ఒక లైను, పేదవాళ్ళకు ఒక లైన్ అనేది ఏర్పాటు చేయకండి. చాలా దరిద్రం అది, చాలా దరిద్రం. అందరూ ఒకటే బంతిలో రావాలి, అందరూ ఒకటే లైన్లో రావాలి, అందరూ ఒకటే పల్లాన్ని పట్టుకొని రావాలి. అదే అన్నదానం. అన్నదానం ఎవరైతే చేస్తారో, అన్నదానం చేయించుకున్న వాళ్ళు కూడా, ఎవరైతే మీరు ముందు వచ్చే వ్యక్తికి అన్నదానం చేస్తారో వాళ్ళు సాక్షాత్తు పరమేశ్వరుడి రూపం. పార్వతీదేవి అన్నదానం ఎవరికి చేసింది? భగవంతుడికి చేసింది. మీరు ఇక్కడ అన్నదానం ఎవరికి చేస్తున్నారు? పరమేశ్వరుడికి చేస్తున్నారు. మీ ముందు నిలిచిన వాళ్ళందరూ కూడా దేవుళ్ళతో సమానం. ఆ నిలిచిన దేవుళ్ళని అందరినీ కూడా మీరు భగవంతుడి రూపంగా భావించి వాళ్ళకి అన్నదానం చేయండి. అక్కడ తారతమ్యాలు లేవు. అక్కడ మనం చూపెట్టాల్సిన కోణం వేరే, అసలు మీరు అట్లా చూడనే కూడదు. కాబట్టి వినాయకుని మండపాలలో ఇప్పుడు నేను చెప్పిన ఈ క్రమ ఈ క్రమ పద్ధతిని పాటిస్తారని ఆశిస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానికి ఈ వీడియో రూపకంగా తెలియజేసుకో తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇది నచ్చిన వాళ్ళు ఫార్వర్డ్ చేయండి. ఇది ఫార్వర్డ్ చేసి సమసమాజం బాగుపడుతుందని ఆలో ఆశిస్తున్నాను. నమస్తే తెలియజేస్తూ మీ PRUTHVIRAJ.